ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ముప్పై ఆరవ శ్లోకాన్ని ఇప్పుడు మనమందరము కూడా చక్కగా నేర్చుకుందాం. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వేతానాతతాయినః. అర్జునుడు చెబుతూ ఉన్నాడు ఇక్కడ, ఓ జనార్దన, ఈ ధార్తరాష్ట్రులను చంపి అంటే కౌరవులను చంపి మనము బావుకునున్నది ఏమున్నది ఇక్కడ? అంటే మనము మూట కట్టుకున్నది ఏమున్నది ఇక్కడ? ఈ ఆకతాయులను చంపితే మనకి పాపమే కలుగుతుంది కదా అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో చెప్తూ ఉన్నాడు. అర్జునుడు సున్నితమైనటువంటి మనసు కలిగిన వాడు కాబట్టి, పరమ భాగవతోత్తముడు కాబట్టి ఇలా స్వామితో చెబుతూ ఉన్నాడు. కానీ ఆకతాయుల్ని చంపుట చేత పాపం ఎందుకు కలుగుతుందండి? శ్రీరామచంద్రుడు తాటకి అనేటువంటి ఒక రాక్షసిని చంపాడు. ఈమె స్త్రీ కదా, ఈమె ఒక ఆడది కదా అని రాముడు విడిచిపెట్టలేదు. ఆ రాక్షసిని అప్పుడు విడిచిపెట్టి ఉంటే ఇంకా ఎంతో మందిని ఆ రాక్షసి పొట్టన పెట్టుకునేది. శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా చిన్నతనంలోనే పూతన అనేటువంటి రాక్షసిని చంపాడు. దుర్మార్గులను ఆకతాయులను చంపకపోతే సమాజం ఎలా బాగుపడుతుంది? కాబట్టి దీన్ని కూడా మనము ఆలోచించాలి. క్షత్రియ ధర్మం ఏమంటే దుష్ట శిక్షణ చేయటం, ఆకతాయులను చంపుటయే క్షత్రియ ధర్మము. మనకు కీడు కలిగించేటువంటి ఆకతాయులను ఒక క్షణము కూడా మనము ఆలోచించకుండా సంహరించాలి అని వశిష్ఠ స్మృతిలో మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ఆకతాయులు అంటే ఎవరు, వారి లక్షణము ఎలా ఉంటుందో కూడా మనకు వశిష్ఠ స్మృతిలో ఒక శ్లోకాన్ని చెప్పారు. అగ్నిదోగరదశ్చైవ శస్త్రపాణిర్ధనాపహ క్షేత్రదారాపహర్తా చ షడేతే హత్యతాయినః. అంటే ఈ ఆరు గుణాలు కలిగినటువంటి వాళ్ళు ఆకతాయులు అని చెప్పి మనకు వశిష్ఠ స్మృతి చెబుతుంది. ఇతరుల ఇళ్లకు నిప్పు పెట్టేటువంటి వాడు అంటే పూర్వకాలంలో గుడిసి ఇళ్ళు ఉండేవి కదండి. ఆ ఇళ్లకు రాత్రిపూట నిద్రించేటప్పుడు మంట పెట్టి వాళ్ళను చంపేసి వాళ్ళ ఆస్తిపాస్తులు లాక్కునేటువంటి వాళ్ళు. ఇక్కడ మహాభారతంలో కూడా పాండవుల్ని లాక్షాగృహంలో కాల్చాలని చూశాడు దుర్యోధనుడు. అదేవిధంగా విషము పెట్టువాడు, ఈ పని కూడా చేశారండోయ్ మన కౌరవులు. భీమసేనుడికి విషాన్నం పెట్టారు. అదేవిధంగా ఆయుధములు చేత ధరించి మనల్ని చంపడానికి ప్రయత్నించేటువంటి వాళ్ళు, అదేవిధంగా మన ధనాన్ని అపహరించేటువంటి వాడు, మన భూములను లాక్కొనువాడు, అదేవిధంగా స్త్రీలను అపహరించుట అంటే ఆడవాళ్ళని కిడ్నాప్ చేయడం అన్నమాట.
ఈ రావణాసురుడి వంటి వాళ్ళు. ఇటువంటి ఆకతాయులను వెంటనే శిక్షించాలి, చంపాలి అని చెప్పి వశిష్ఠ స్మృతిలో మనకు చెప్పి ఉన్నారు. పూర్వకాలంలో క్షత్రియులు అలాగే చేసేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుందిలే అని మనము పట్టించుకోవడం లేదు. కాబట్టే సమాజంలో దుర్మార్గులు ఎక్కువగా పెరిగిపోయారు. దుర్మార్గుల్ని శిక్షించకపోతే సమాజం ఎలా బాగుపడుతుంది? ఒకసారి ఆలోచించాలి మనం. దుష్ట చతుష్టయాలకు అధిపతి అయినటువంటి దుర్యోధనుడు ఎన్ని అన్యాయాలు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా పాండవులకు రావలసినటువంటి అర్ధరాజ్యాన్ని ఇవ్వకపోగా ఐదూళ్ళు కూడా ఇవ్వను, సూది మనం మోపిన స్థలం కూడా ఇవ్వను అని చిట్ట చివరికి యుద్ధంలో పాండవుల్ని చంపడానికి వస్తూ ఉన్నా కూడా పాపము అర్జునుడు వాళ్ళ మీద దయ చూపిస్తూ ఉన్నాడు. అర్జునుడేమీ ఇక్కడ చేతకాని వాడు కాదు. అతని చేతిలో గాండీవం ఉంది, కావలసినంత సైన్యం ఉంది. సాక్షాత్తు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మయే రథసారథిగా ఉన్నాడు. అన్నీ ఉన్నప్పటికీ కూడా అర్జునుడిలో జాలి, దయాగుణము పరిపూర్ణంగా ఉంది కాబట్టే అక్కడ వాళ్ళెవరినీ కూడా చంపకుండా ఉండడమే మంచిది, వాళ్లను చంపి మనమెందుకు పాపం కట్టుకోవాలి కృష్ణ అనే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అర్జునుడి మనసులో చిత్ర విచిత్రమైనటువంటి ఆలోచనలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఆ అభిప్రాయాలన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మతో చెబుతూ ఉన్నాడు. ఇంకా ఏమేం చెప్తాడో రేపటి శ్లోకంలో తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.